Ramoji Rao గా ప్రసిద్ధి చెందిన చెరుకూరి Ramoji Rao 1936 నవంబర్ 16న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కృష్ణా జిల్లా గుడివాడలో వ్యవసాయ కుటుంబంలో జన్మించారు. ఒక భారతీయ వ్యాపారవేత్త, సినీ నిర్మాత, విద్యావేత్త, పత్రికేయుడు మరియు మీడియా వ్యవస్థాపకుడు. అతను రామోజీ గ్రూప్ కు అధిపతి. ఇతర విషయాలతో పాటు ప్రపంచంలోనే అతిపెద్ద చలనచిత్ర నిర్మాణ సముదాయం రామోజీ ఫిలిం సిటీ మరియు చలనచిత్ర నిర్మాణ సంస్థ ఉషా కిరణ్ మూవీస్ ను 1983లో స్థాపించారు. భారతదేశపు రెండవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మ విభూషణ్ అందుకున్నాడు. ఇక ఈనాడు సంస్థల అధినేతగా అందరికీ సుపరిచితమైన Ramoji Rao ఫిలిం సిటీని నిర్మించడమే కాదు, అనేక సినిమాలను కూడా నిర్మించారు. ఉషా కిరణ్ మూవీస్ సంస్థను ఏర్పాటు చేసిన ఆయన ఎన్నో మరుపురాని సినిమాలను తెలుగు ప్రేక్షకులకు అందించారు. హృద్యమైన కథలకు ఆ సంస్థ పెట్టింది పేరు అనే చెప్పాలి. బ్యాక్గ్రౌండ్ లేకున్నా యువ దర్శకులకు, నటీనటులకు అవకాశాలిచ్చి వారి ప్రతిభను బయటకు తీసుకువచ్చి ఎందరినో తెలుగు సినీ పరిశ్రమకు అందించింది. ఈ సంస్థ చివరిగా దాగుడు మూతలు దండాకోరు అనే సినిమా చేసింది. రాజేంద్ర ప్రసాద్ హీరోగా నటించిన ఈ సినిమా వచ్చి పోయినట్టు కూడా చాలా మందికి తెలియదు. ఇక ఆ తర్వాత నుంచి ఉషా కిరణ్ నుంచి సినిమాలు రావడం లేదు. మిగిలిన వ్యాపారాలలో కనిపించే లాభం సినిమాలలో లేకపోయేసరికి మెల్లిమెల్లిగా సినీ నిర్మాణం తగ్గించుకుందని అప్పట్లో టాక్ నడిచింది. అయితే కరోనాకి ముందు అంటే 2019 సమయంలో ఉషా కిరణ్ మూవీస్ యాక్టివ్ అయ్యేందుకు ప్రయత్నించింది. అందుకు ఉషా కిరణ్ మూవీస్ సంస్థ కొన్ని కథలు కూడా సిద్ధం చేసిందని అప్పట్లో వార్తలు వచ్చాయి. ఉషా కిరణ్ దాదాపు 85 సినిమాలను రూపొందించింది. మరో 15 సినిమాలు తీస్తే 100 సినిమాలు తెరకెక్కించిన ఘనత దక్కుతుందని భావించి ఆ మైలురాయి కోసమైన సినిమాలు చేయాలని Ramoji Rao అప్పట్లో భావించారు. అయితే అలాగని ఏ కథలు పడితే ఆ కథలని ఎంచుకోకుండా ఉషా కిరణ్ గత వైభవాన్ని గుర్తుకు తెచ్చేలా సినిమాలని రూపొందించాలనుకున్నారు. ఇక అప్పట్లోనే ఉషా కిరణ్ సంస్థ దగ్గర కొన్ని కథలు సిద్ధమయ్యాయి కూడా. ఇక ఆ కథలన్నీ యువతరం దర్శకులతో తెరకెక్కించడానికి సన్నాహాలు కూడా చేశారు. ఇక 2016 నుంచి 17 తర్వాత తొలి సినిమాతోనే హిట్టు కొట్టిన కొంతమంది దర్శకులకు ఉషా కిరణ్ మూవీస్ నుంచి పిలుపు వచ్చింది. కొంతమందికి అడ్వాన్సులు కూడా అందాయి. ఈ సినిమాలకు Ramoji Rao నుంచి గ్రీన్ సిగ్నల్ అందిందని కూడా అన్నారు. అయితే కరోనా ఎంట్రీతో అన్ని పరిస్థితులు మారిపోయాయి. అనుకున్న సినిమాలు ఆగిపోయాయి. కరోనా తర్వాత తెలుగు ప్రేక్షకులు సినిమాల విషయంలో మనసు మార్చుకున్న తీరు వలనో ఏమో కానీ తెరకెక్కించాలి అనుకున్న సినిమాలు కూడా పక్కన పెట్టేశారు. అలా 100 సినిమాలు చేయాలనుకున్న Ramoji Rao నిర్మాతగా ఆ కోరిక తీరకముందే కన్నుమూశారు. ఇక నేడు ఆయన గుండె సంబంధిత సమస్యలతో హైదరాబాదులోని ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. ఇక ఆయన ఆత్మకు శాంతి చేకూరేలా కామెంట్ సెక్షన్ లో RIP అని కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.